మిత్రులకు, జనసేన నాయకులకు, జనసేన కార్యకర్తలకు, క్రియాశీలక సభ్యత్వ బాధ్యులకు అందరికీ స్వాగతం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్కి గల కారణం ఏమంటే, మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ఆధార్య దైవం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. అందులో భాగంగానే మేము మా నియోజకవర్గ బాధ్యుడితో మన ప్రెస్ మీట్ అరేంజ్ చేసాము ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ నందు. మేము జగన్ గారిని విమర్శించే లేదు, ఏమీ లేదు, కానీ మేము జగన్ గారిని బుద్ధి మార్చుకొని మేము చెప్పి ఇది చేయడం జరిగినది. అందులో భాగంగా దానికి వాళ్ళు నిన్న మా మీద వేరే రకంగా వాళ్ళు వ్యక్తిగత ఎక్కడ బాధపడ్డారేమో తెలియదు, కానీ ఈరోజు వాళ్ళు మా నియోజకవర్గ సమన్వయ బాధ్యుని మాత్రము చాలా వ్యతిరేకంగా వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ బాధపడుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు ప్రెస్ మీట్ జరపడం జరుగుతుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఫస్ట్ పట్టణ అధ్యక్షుడు పాటల సురేష్ అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ ప్రెస్ మీట్కి, ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు మా జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు. మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి విమర్శలకు ప్రతి విమర్శగా మా నియోజకవర్గ బాధ్యుడైన శ్రీ వాసగిరి మణికంఠ గారు కౌంటర్ ఇచ్చారు. దానికి మన నియోజకవర్గం వైసీపీ నాయకులు కొంతమంది చాలా దుర్భాషలాడారు. ఏమని వ్యక్తిగతంగా విమర్శించడం చాలా హేయమైన చర్య అది. ఎందుకంటే ఈరోజు నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఫస్ట్ నుంచి ఆయన సేవలకు, అతను చేస్తున్న ప్రజాసేవని గుర్తించి పవన్ కళ్యాణ్ గారు ఆయన సమన్వయకర్తగా, సమన్వయ బాధ్యుడిగా ఇక్కడ నియమించారు. మీరు జనసేన పార్టీ అంటే ఏదో సాదాసీదమైన ఒక స్వచ్ఛంద సంస్థలాగా భావిస్తున్నారేమో. గత ఎలక్షన్స్లో మా నాయకుడి యొక్క పవర్ ఏమో చూసింటారు మీరు, ఇప్పటికి అర్థమైంది మీకు. అయినా మీరు ఇంకా ప్రతిపక్ష, అదే అధికార పార్టీ నాయకుల మాదిరి మాట్లాడుతున్నారు. మిమ్మల్ని 151 సీట్ నుంచి 11 సీట్లకు పరిమితం చేసిన ఘనత, ఏమి అధపాతాళానికి తొక్కిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. అది ప్రజల వైపు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఆ రకమైన ఘనత సాధించారు. మీరు అర్థం చేసుకోండి ప్రజా తీర్పు ఏమి అనేది. మీరు ఊరికే అర్థం పర్థం లేకుండా ఆయన వ్యక్తిత్వాన్ని ఏది ఆయన ఏమి అట్లా ఇప్పుడు బండిలో దిగి టీ తాగుతాడు అనేది ఏమిది అసలు? వ్యక్తిగతంగా అతను విమర్శించడం ఎంతవరకు సబబు? పార్టీ పాలసీ ఏదైనా పార్టీ మ్యాటర్ ఉంటే అది తీసుకురండి, అంతేగాని అతన్ని ఊరికే అతను అట్లుంటాడు ఇట్లుంటాడు అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు అనేది ఏమైనా మీరు మాట్లాడేదానికి ఒక అర్థం ఉందా? మీకు మతి భ్రమించింది, మీ నాయకునికి మాదిరి మీకు కూడా మతి భ్రమించింది. దయచేసి నేను ఏమంటున్నానంటే ఆయన కార్పొరేటర్తో ఎట్లా పోలుస్తాడండి ఆయన? అంటే మీరైతే ఏమైనా మాట్లాడవచ్చు, మేము మాట్లాడితే మీకు అంత ఇదిగా బాధ కలిగిస్తుందా? మేము మాట్లాడే ప్రతి మాట హుందాగా ఉంటుంది. మేము ఎక్కడ మా నాయకుడు రాజకీయాలు చేసేది చాలా ఉన్నతమైన రాజకీయాలు, చాలా హానెస్ట్గా చేస్తారు. ఎక్కడన్నా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, కూటమిని అధికారంలో తెచ్చినప్పటి నుంచి ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారా? అది ఆయన గొప్పతనం. అధిక ఎలక్షన్స్ ముందు ఆయన చేసే కార్యక్రమాలు నచ్చక, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దోపిడీలు అవన్నీ నచ్చక మాట్లాడారు. తర్వాత అధికారం వచ్చినప్పటి నుంచి ఒక్క మాట మాట్లాడలేదు. మీరు ఎక్కడో ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఇప్పుడు అట్లాంటి ఇది లేదు. మన అసెంబ్లీలో అతను 11 సీట్లకు పరిమితం అయిపోతే అతను ప్రతిపక్ష హోదా కావాలంటాడు. ఎక్కడైనా ఉందా ఇది? అది జర్మనీలో ఉంది అని చెప్పారు. అట్లాంటప్పుడు మీరు జర్మనీకి పోయి చేసుకోండి అని అన్నారు. దానికి మీకు ఎక్కడో ఖాళీ మీరు రకరకాలుగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడైతే వ్యక్తిగతంగా విమర్శించే అతన్ని డిప్యూటీ సీఎం వరకు తీసుకెళ్లారు మీరే. ఈరోజు మా నియోజకవర్గం నాయకుడైన వాసగిరి మణికంఠ గారిని కూడా విమర్శించడం మొదలుపెట్టారు మా మంచికే. అది ఈయనని ఎమ్మెల్యే వరకు తీసుకుపోవాలని ఆశీస్సులు ఉన్నాయి. 100% అది జరుగుతుంది రాబోయే కాలంలో. ఆయన ఎంతో మంచి సర్వీస్ చేస్తున్న వ్యక్తి మణికంఠ గారు. ఆయన సర్వీసుకి మెచ్చి మన అంత పెద్ద విపత్కర పరిస్థితి కరోనాలో కూడా మా మణికంఠ గారు ఆక్సిజన్ సిలిండర్లను సొంత వెహికల్లో తీసుకొని పోయి ఎంతోమంది ప్రజల ప్రాణాలు కాపాడారు. దానికి మెచ్చి చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో అతన్ని అభినందించారు. అది మీకు తెలుసునో తెలీదు. అతని సర్వీసెస్ ప్రతి ఒక్క జన సైనికునికి అండగా నిలబడినాడు. అంతో ఎంతో ఆర్థిక సహాయాలు చేస్తూ ఎంతోమంది ఆ రోజు కొంతమంది నాయకులు బయటకు వచ్చేదానికి కరోనాలో బయటికి రాలేదు. మీరు మాట్లాడుతున్న మీరు అధికార పార్టీలో ఉన్నా కూడా బయటికి రాలేకపోయినారు మీ నాయకులు. ఆ రోజునే మేము ఎన్నో అన్నదానాలు చేయడం జరిగింది, రక్తదానాలు, నేత్రదానాలు. ఎప్పుడు మేము ప్రజా ఇదిలో ఉన్న ప్రజా దర్బార్లో ఉన్నాం. మేము ప్రజలకి ఏ మంచికి చేసేదానికి రెడీగా ఉంటాం మేము. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ఎట్లా మాట్లాడతారండి?
దయచేసి మీరు ఇవి మానుకోకపోతే ప్రతి ఒక్క జన సైనికుడు స్పందిస్తాడు. దయచేసి మీరు రాబోయే కాలంలో ఇట్లాంటి వ్యక్తిగత దూషణలకు, వ్యక్తిగత విమర్శలకు తావు ఇవ్వద్దండి. దయచేసి ఏదైనా ఉంటే పార్టీ పాలసీ మ్యాటర్ మాట్లాడండి, తెలుసుకోండి. దయచేసి మీకు హితవు చెప్తున్నాం, జనసేన గుత్తి జనసేన పార్టీ తరఫున హితవు కోరుతున్నాం. వైసీపీ నాయకులారా, మీ బుద్ధులు మార్చుకోండి. రాబోయే కాలంలో మీకు మరింత పతనావస్థలోకి వస్తారు. దయచేసి మసలుకోండి మంచిగా. Thank you.
అలాగే సభను ఉద్దేశించి మన మండల కార్యదర్శి మిద్దె ఓబులేష్ గారిని రెండు మాటలు మాట్లాడేందుకు కోరుతున్నాను.
ఈ మీడియా సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులకు, నాతోటి జనసేన పార్టీ నాయకులకు, పెద్దలకు అందరికీ కూడా నమస్కారము. ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించినందుకు, వాళ్ళు విమర్శించినందుకే మేము కూడా విమర్శించాల్సి వచ్చింది. ఫస్ట్ వాళ్ళు ఒకటంటారు, వాళ్ళు అనిపించుకుంటారు. కాబట్టి మీరు అనుకోకుండా ఉంటే, మీరు విమర్శించుకోకుండా ఉంటే, మీరు వ్యక్తిగతంగా ఎవరు విమర్శించకుంటే మీ జోలికి కానీ మీ పార్టీ జోలికి.
అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన విధానాన్ని బట్టి మేము గుత్తి మండలంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాం. అయ్యా, గుంతకల్ నియోజకవర్గంలో ఉండే కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఒకటే చెప్తున్నాం, విమర్శలకి తావులేదు ఇక్కడ. మీరు ఏం చేసినారో 5 ఏళ్లలో మీ వాళ్ళే చెప్పండి. మేము మీ గురించి ఎక్కడైనా కానీ ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు మీ అధినేత ఎన్ని తూర్లు తిట్టినాడు, 4 పెళ్ళిళ్ళు అన్నాడు, 3 పెళ్ళిళ్ళు అన్నాడు, కార్లు మార్చినట్టు మార్చారు, 6 నెలలు కోటి అని మాట్లాడినారు. అది తప్పు కనపడలే మీకు, అది తప్పు కనపడలే. మేము మాట్లాడేది మీ ఆయనే మాట్లాడాడు. అసెంబ్లీ నిన్నటి సభలో 23 మంది తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఉంటే 5 పెరిగేస్తే నువ్వు ప్రతిపక్ష హోదా కూడా ఉండవని చెప్పేసి మీ ఆయన మాట్లాడాడు. అది తప్పు కాదా? అది మాట్లాడడానికి పోతే నీకు 11 వచ్చినాయి, నీకు 21 వచ్చినాయి కూడా నీకు ఇస్తుంటే మమ్మల్ని తీసుకోమని మాట్లాడుతున్నారు. 21 ఉంది. మీరు జనసేన వాళ్ళు పక్క తీసుకొని రాండి, ప్రతిపక్ష వాళ్ళు పక్క తీసుకొని రాండి. మాకి చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రి, మా పవన్ కళ్యాణ్ గారి మాట విని ప్రజల మాట, ప్రజల కోసం మేము సేవ చేస్తున్నాము, ప్రజల కోసం మేము సేవ చేస్తున్నాము. ప్రజలకే మేము లేకపోతే మీరు బయటకు వస్తాం. మేము మీరేం అంత తొందరపడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు మా పవన్ కళ్యాణ్ గారి మాట విని మరసనంగా ప్రభుత్వాన్ని నడిపిస్తే మేము కూటమిలో ఉంటాము. లేదు అంటే కూడా మా పవన్ కళ్యాణ్ గారు ఆయనకు తెలుసు ఏం చేయాలా ఏం పెట్టాలనేది మాకు తెలుసు. మేము ఎప్పుడు రావాలా బయటకు అనేది మాకు తెలుస్తుంది. మీరు చెప్తే బయట తీసుకొని ప్రత్యేక ఇది కల్పించుకొని రాండి అని చెప్తే మేము తీసుకొని చెప్పాల్సిన అవసరం మాకు లేదు.
మేము ఒకటే చెప్తున్నాము. తర్వాత కూడా ఈ మణికంఠ గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడుతున్నారు మీరు. ఇంకొకటి, గుంతకల్ నుండి వచ్చి, అనంతపురం నుండి వచ్చి గుంటకల్లో రాజకీయం చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఇతను ఎవరో చూలే అంటాడు, ఆడ మాట్లాడే వాళ్ళు ఎవరో చూలే అంటాడు. గుంతకల్ ఇప్పుడే కాదండి, అయినా పది వాళ్ళ పక్కన నరసాపురం వాళ్ళ నాయనల ఊరు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు, గాంధీ అనంతపురము, ఇవన్నీ కనుక్కొని మాట్లాడాలా. ఆయన కూడా ఒక వ్యాపారవేత్త. తర్వాత వాళ్ళ భార్య ఒక బ్యాంకులో జాబ్ చేస్తున్నారు. 6 సంవత్సరాల నుండి గుంతకల్ చేస్తున్నారు ఇక్కడ. తర్వాత వచ్చి చిరంజీవి ఫ్యాన్స్ అయినా, చిరంజీవి ఫ్యాన్స్లో ఉండి జనసేన పార్టీ ఆవిర్భవించిన నుండి ఆయన ఇక్కడ ఉన్నాడు. మా దాంట్లోకి ఉండి అనంతపురం నుండి కార్యదర్శిగా వేసిందే ఆ జిల్లాలో ఆయన అనంతపురం గుంటకల్లో ఉన్నాడు కాబట్టి ఆయన్ని నిర్మించినాడు పెద్దగా. మాకు అన్నీ ఆదోడు పేదోడుగా ఉండి ఆయనతో మాట్లాడిస్తాను కాబట్టి మీరు ఆయన ఎవరో తెలీదు మాట్లాడే అవన్నీ అవసరం లేదు మీకు. ఎక్కడైనా మీరు ఇక్కడ గుంతకల్ అంటారు కదా, గుంతకల్ గుత్తి ఎక్కడున్నా రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడైనా పోయి రాజకీయం చేయొచ్చు, ఎక్కడైనా పోయి నిలబడచ్చు. మీరు అనంతపురం నుండి వచ్చినా గుంతకల్ మాట్లాడలేదు, ఇక్కడ వచ్చి అటు నుంచి మాట్లాడలేదు, అవన్నీ మాట్లాడకూడదు. మీరు మీకు తెలిస్తే రాజకీయంగా తెలిస్తే మాట్లాడండి. మీ ఆయన తప్పులు చాలా ఉన్నాయి. మీరు నిజంగా మీరు వీరాభిమానులు, జగన్కి వీరాభిమానులు అయితే అయ్యా మీరు చేసే తప్పు ఇట్లా మాట్లాడద్దండి, చేయొద్దండి, మీరు లెటర్ రాయండి మీ ఆయనకు. మీరే మీరు మమ్మల్ని మాట్లాడుతారు. మా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా 9 నెలలు అయింది జగన్ గారి గురించి ఇంకోటి గారి గురించి మాట్లాడారా? ఇది ప్రత్యేక అది మాకు కావాలన్నప్పుడు ఆయన ఏమన్నాడు, ఇక్కడ లేదండి, మన ఇండియాలో లేదు, జర్మనీలో ఉంది, జర్మనీలో ఉందా అది చెప్పినాడు అంతే. మేము కార్పొరేట్ తక్కువ అంటే మేము కార్పొరేట్ కాదు, వార్డు నెంబర్ కూడా కాదు మా పవన్ కళ్యాణ్. అయినా నిన్ను ఓడిస్తామన్నా ఓడించినాము. తర్వాత మేము ముఖ్యమంత్రిగా గెలిపించుకున్నాము. మేము ఎక్కడ పోతే 21 సీట్లు గెలిచినాము, అవతల పక్క ముఖ్యమంత్రి గెలిపించినాము, ఇవతల పక్క ప్రధానమంత్రి కూడా గెలిపించినాము. పవన్ కళ్యాణ్ గారి గురించి మోడీ గారు అడగండి, ఈయన మామూలుడు కాదు, తుఫాన్ అన్నాడు. అది తెలుసుకొని మాట్లాడండి. కొంచెం మాట్లాడేది కాదు, మనం మనం కొట్లాడేది కాదు. అభివృద్ధి సంక్షేమంలో పోదామండి. ఏదో ఏది వచ్చినా మీరు మేము ఇందుకు కానీ మేము మాట్లాడే విధానం కాదు. ఆయన కూడా మణికంఠ గారు కొన్ని సేవలు చేసినాడు. ఎవరైనా బీదోళ్ళు చనిపోతే, ఇంకోటి చనిపోతే, వాళ్ళు చనిపోతే కానీ మా పార్టీలో కానీ ఇంకో పార్టీలో కానీ ఇచ్చేసినాం. మా పవన్ కళ్యాణ్ ఎట్లా చేస్తున్నాడు, ఆయన కూడా కొన్ని చేస్తున్నాడు. ఆయన కొన్ని దాంట్లో కూడా కొద్దిగా సాయం చేస్తున్నాడు అందరికి. కానీ మేము కానీ వ్యక్తిగతంగా ఎవరిని దూషించాము. మా పవన్ కళ్యాణ్ జోలికి వస్తే ఎవరిని విడిచిపెట్టాము, ఇది మాత్రం గ్యారంటీ చెప్తున్నాము. మా పవన్ కళ్యాణ్ జోలికి వస్తే మేము, మా పవన్ కళ్యాణ్ గారు తప్పు చేయరు, మేము తప్పు చేయము, మాకు అవసరం లేదు కొట్లాడుతుంది. మేము అభివృద్ధి సంక్షేమం చెప్పండి, ఏదైనా పని చేద్దామని చెప్పండి, పని చేయండి అని చెప్పి మీరు రాండి సోదరులుగా మేము చెప్పండి. వెంకటేష్ ఫలాంది నేను జనసేన పార్టీ మండల కార్యదర్శి, మీరు గుర్తులేదని సమస్య ఉంటే చెప్పండి, ఇది చేయండి అని చెప్పండి. మేము ఆఫీసర్తో కొట్లాడి కూడా చేపిస్తాం మీ పనులు. మేము వేరే విధంగా మీకు మాకు శత్రుత్వం ఏం లేదు. మేము ఎంతసేపు ఉన్నా కూడా మేము మంచిగా అభివృద్ధి చేయాలనే మేము ఇది చేస్తున్నాము.
అలాగే నిన్న విమర్శించినటువంటి వైసీపీ పార్టీ వారికి చెబుతున్నాము ఏమనగా, మా గుంతకల్ నియోజకవర్గం సమన్వయకర్త మణికంఠ గారిని మీరు విమర్శిస్తున్నారు. పూటకు ఒక పార్టీలు మారి ఎప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలు మారి ఎవరు సంఘ నాకితే వల్ల నాకి మీరు వ్యక్తిగతంగా మీరు మీ భవిష్యత్తు మీకు సరిగ్గా లేనందువల్ల మా పార్టీ నాయకులు మీరు విమర్శిస్తారు. మా పార్టీ నాయకులు మీరు విమర్శించే అర్హత కూడా మీకు లేదు. ఎందుకంటే మేము ఎప్పుడు ప్రజాసేవలో ఉండి ప్రజల కోసమే మేము పాటుపడి ఇప్పుడైతే కాదు ఏ పొద్దు నుంచి మాకు ఒక సీటు ఉన్నా సరే అధికారం లేకపోయినా సరే అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ మా భుజాన మమ్మల్ని నలుగురు మోసుకెళ్ళేంతవరకు మేము జనసేన పార్టీలోనూ ప్రజల కోసం పాటుపడుతూ సేవ చేస్తూ మేము ఎప్పటికీ జనసేనకి వెన్నంటిలా ఉంటామని చెప్పి సభపూర్వకంగా తెలియజేస్తున్నాము. అలాగే మండల అధ్యక్షులు చిన్న వెంకటేశ్వర గారిని రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాము.
వచ్చిన పత్రికా విలేకరులకు, మా జన సైనికులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. అయ్యా, గతంలో 5 సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మా నాయకుడిని ఎంతోమంది ఎన్నోసార్లు విమర్శించారు. విమర్శించినప్పుడు తెలియని బాధ మీకు ఈరోజు ఒక్క మాట అంటేనే మీకు ఇంత బాధ అనిపించింది. అంటే 5 సంవత్సరాలు మేము ఎంత బాధపడిందల్లా. సరే, మీరు విమర్శించినారు. విమర్శించినందువలన ఉపయోగం ఏమి? మీరు ప్రజల్లో కించపడినారు. అంటే ప్రజల్లో మీ హోదా తగ్గింది కానీ పెరగలే. మీరు మా నాయకుడు ఎటువంటి నాయకుడు అంటే ఆకాశం లాంటి వాడు. ఆకాశాన్ని చూసి మనము ఉమ్మేస్తే ఆ ఉమ్ము తిరిగి మన మగం మీదే పడుతుంది. ఆ విధంగా మీరు ఎప్పుడైతే మా నాయకుడిని విమర్శించినారో ఆ విమర్శనే మా నాయకుడు ఈరోజు 100% స్ట్రైక్ రేట్తో గెలిచి చూపించడం కూడా జరిగింది. కానీ అయ్యా, నిన్నటి రోజున గుంతకల్లో కొంతమంది ప్రముఖులు, గౌరవనీయులైనటువంటి వ్యక్తులు ప్రెస్ మీట్ పెట్టి మన గుంతకల్ నియోజకవర్గం సమన్వయకర్త వాసగిరి మణికంఠ గారిని విమర్శిస్తున్నారు. ఏమని? అయ్యా, మీరు జగన్మోహన్ రెడ్డిని విమర్శించే అంత స్థాయి కాదు అని. స్థాయి అనేది ఎవరు ఒకరికి ఒకరు ఇచ్చే స్థాయి ఇచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేది స్థాయి. స్థాయి కెపాసిటీ అనేది ఒకరికి ఒకరు ఇచ్చే స్థాయి కాదు, కెపాసిటీ కాదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారిని వాసగిరి మణికంఠ గారు విమర్శించే స్థాయి కాదు అన్నారు. ఓకే, మీరు నిన్న ఏమన్నారు? మాట మాట మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు వార్డు నంబర్కి ఎక్కువ, సర్పంచ్కు తక్కువ అన్నారు. అంటే మీరు పవన్ కళ్యాణ్ గారిని సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులని ఒక సర్పంచ్కు తక్కువ అని విమర్శించేంత స్థాయి మీకుందా? ఫస్ట్ మీ స్థాయి ఏంటో మీరు తెలుసుకొని విమర్శించాలని కూడా కోరుచున్నాం. ఎందుకంటే విమర్శ అనేది ఒకసారి ఎవరైనా విమర్శ ఇస్తే మళ్ళీ ప్రతి విమర్శ వస్తుంది. విమర్శని విమర్శ మనము స్వీకరించే విధంగా ఉంటేనే విమర్శించాలి. కానీ మనము ఎప్పుడైతే స్వీకరించలేమో అప్పుడు మనం ఇంకొకరిని కూడా విమర్శించడం మానుకొని ఏదైనా ఉంటే ఉందాగా రాజకీయాలు చేసి, అయ్యా ఇన్నాళ్ళు మీ నాయకులందరూ కూడా మా నాయకుడిని విమర్శించి వాళ్ళు అతల పాతాళానికి పడిపోయారు. ఇప్పుడు మీకు ఎంతో ఉన్నతమైన భవిష్యత్ ఇంకా ముందు ఉంది. మీకు ఇంకా నిన్నంతా ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు అందరూ కూడా కుర్ర వాళ్ళే, మీకు భవిష్యత్ ఎంతో ఉంది. మీరైనా కూడా మీ పార్టీ అధినాయకుడిని ఆదర్శంగా తీసుకొని మమ్మల్ని విమర్శించకండి. మీరు కూడా ఉందాగా రాజకీయం చేయండి. రాజకీయం అన్న తర్వాత ప్రతి ఒక్క రాజకీయంలో విమర్శ, ప్రతి విమర్శ అనేది కామన్గా ఉండేదే, కానీ ఉందాగా ఉండాలి ఏదైనా కూడా. ఆ ఉందాతనంగా నడుచుకొని రేపు పొద్దున మీరు కూడా భవిష్యత్తులో ఎదగాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి
పెద్దలకు అందరికి కూడా నమస్కారము. ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించినందుకు, వాళ్ళు విమర్శించినందుకే మేము కూడా విమర్శించాల్సి వచ్చింది. ఫస్ట్ వాళ్ళు ఒకటంటారు, 100 అనిపించుకుంటారు. కాబట్టి మీరు అనుకోకుండా ఉంటే, మీరు విమర్శించుకోకుండా ఉంటే, మీరు వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించకుంటే మీ జోలికి కానీ మీ పార్టీ జోలికి కానీ మేము రాము. మేము ప్రజా కార్యక్రమాలు, ప్రజాసేవ చేసుకుంటూ మేము ముందుకు వెళ్తాము. దయచేసి మీరు మమ్మల్ని విమర్శించి ప్రతి విమర్శకి మీరు కారణం కావద్దని మేము ఈ మీడియా సమావేశం సమక్షంలో మేము చెప్తున్నాము. కాబట్టి అలాగే మా జనసేన పార్టీ గుంతకల్లు నియోజకవర్గ బాధ్యుడు శ్రీ వాసగిరి మణికంఠ అన్నగారి గురించి వ్యక్తిగతంగా మీరు విమర్శించారు. మేము ఏదో వెనక నిలబడింటే కుర్చీలు కూర్చోవడానికి మాకు లేక మీడియా కవరేజ్కి రాదని చెప్పేసి మేము వెనక నిలబడింటే దాన్ని కూడా మీరు వ్యక్తిగతంగా అతను అహంకారపూరితంగా అంతమందిని నిలబెట్టారని చెప్పినారు. మేమే స్వచ్ఛందంగా మీడియా కనిపించాలనే ఉద్దేశంతోనే మేము నిలబడ్డాము. కానీ మీరు దాన్ని కూడా మీరు అతని మా నాయకుడి అహంకారపూరితానికి నిదర్శనంగా అని చెప్తున్నారు. అది కాదు, అహంకారపూరితం అంటే మీ నాయకుడు ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలను, మంత్రులను గడప దగ్గర నిలబెట్టి మిగతా వాళ్ళందరినీ అగ్రవర్ణ వాళ్ళందరినీ లోపలికి పిలిచి మాట్లాడడం అది అహంకారం అంటే ఇది కాదు. మమ్మల్ని అందరినీ వాసగిరి మణికంఠన్న మేము అన్న అని పిలుస్తాము. మమ్మల్ని అందరినీ కూడా ఆయన తమ్ముళ్ళలాగా చూసుకుంటారు. ఇంకొకసారి అతన్ని వ్యక్తిగతంగా మీరు విమర్శించినారంటే బాగుండదు చెప్తున్నాము. ఇంకోటి ఏమంటే మీరు అతన్ని ఏదో మీరు రాబోయే రోజుల్లో మీరు జరిగే పలు సమస్యలకన్నిటికీ మీరు బాధ్యత వహించాలని చెప్తున్నారు. ఏంది మీరు వ్యక్తిగతంగా అతన్ని ఏమన్నా బెదిరించాలనుకుంటున్నారా? మీరు బెదిరిస్తే బెదిరించేలాంటి బెదపడేటువంటి నాయకత్వంలో పనిచేయడం లేదు. మేము సాక్షాత్ మేమైతే 1 నుంచి 21కి మేము గెలిచి 100 స్ట్రైక్ రేట్ కొట్టినటువంటి పార్టీకి ఆ నాయకుడి కింద మేము పనిచేస్తున్నాము. దయచేసి మీరు చూడు చెప్తున్నాము, ఖబర్దార్, మా నాయకుడికి జోలికి వచ్చినారంటే, వ్యక్తిగత దూషణకి వచ్చినారంటే ఇంకొకసారి బాగుండదు. మీరు ఏదన్నా అనుకుంటే మీ పార్టీని బాగు చేసేదానికి, మీ పార్టీని అభివృద్ధిలోకి తీసుకొచ్చేయడానికి, లేదంటే ప్రజా సమస్యల పైన మీరు పాలసీల పైన మాట్లాడండి, పాలిటిక్స్ పైన మాట్లాడండి. చీప్ ట్రిక్స్గా మీరు ఇలాంటి మాట్లాడద్దండి అని ఇంకొకసారి మణికంఠన్న గురించి గారు కానీ ఎవరైనా మాట్లాడినారంటే బాగుండదు. అతను ఎలాంటి వ్యక్తో మాకు తెలుసు, మీకేం తెలుస్తుంది? అతను తనకున్న దాంట్లోనే కొద్దిపాటిలోనే అందరికీ, నాయకులకి, ప్రజలకి
విధంగా మేము అనుకుంటున్నాము. మరి అలాగే ఈ అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడుతున్నారు. గత 5 సంవత్సరాల పాలనలో కరోనా టైంలో కూడా మీరు చాలా సంక్షేమమే చేశారు, చాలా అభివృద్ధి చేశారు. కానీ అవన్నిటినీ ఎవరి జోబులు నింపడానికి చేశారో మేము ఈ పత్రికా ముఖంగా, మీడియా సమావేశంగా ప్రశ్నిస్తున్నాం. మరొకటి, గుత్తి ప్రాంతంలో మేము ఒక్కటే ఒక ప్రశ్న వేస్తున్నాం. గుత్తి ప్రాంతంలో గుత్తి గుంతకల్ మధ్య ఉన్నటువంటి ఒక రైల్వే బ్రిడ్జ్, రైల్వే ట్రాక్ మీద ఉన్న బ్రిడ్జిని గత ప్రభుత్వం అధ్వాన స్థితిలో ఉన్నా కూడా స్థానిక నాయకులు మన మాజీ ఎమ్మెల్యే గారు కూడా కొన్ని వందల సార్లు ఈ ప్రాంతం గుండా ఈ మార్గంలోనే ప్రయాణం చేసింటారు. ఆ బ్రిడ్జిని ఒక్కసారి కూడా గమనించిన పాపన పోలేదు. కానీ మా పార్టీ అధికారంలో లేకున్నా కూడా దానికోసం మేము ఎన్నో ఉద్యమాలు చేశాం, అధికారులకు విన్నవించుకున్నాం. మా పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ బ్రిడ్జిని మరమ్మతులు చేసి ఇప్పుడు ఎంతో ప్రాముఖ్యంగా ఎంత లోడు ఉన్నా కూడా ఈజీగా అవలీలగా వెళ్ళే విధంగా ధైర్యంగా ప్రయాణం చేసేలాగా మేము ఏర్పాటు చేశామని ఈ మీడియా సమావేశం ముఖంగా తెలియజేస్తున్నాం. మా ప్రభుత్వంలో పని చేస్తాం, మాటలు చెప్పాం. మాటలు చెప్తే మాటలు చెప్పి మడమ తిప్పే ప్రభుత్వం కాదు మాది. దయచేసి అర్థం చేసుకొని వ్యక్తిగత విమర్శలకు దూరంగా ఉండి పార్టీ పరంగా, సిద్ధాంత పరంగా, పాలసీల పరంగా, పాలిటిక్స్ పరంగా ఏదన్నా ఉంటే మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. మీరు ఏదైనా సూచనలు ఇవ్వండి, పార్టీ పరంగా అధికారులకు ఏదన్నా విన్నవించి చెప్పాలనుకున్నా మీ పరంగా మేము కూడా చెప్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీడియా మిత్రులకు, పార్టీ కార్యకర్తల నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అండగా నిలబడుతూ అతను పార్టీని ఎంతో ముందుకు తీసుకెళ్తున్న వ్యక్తిని అతన్ని ఇంకా మీరు ఒకసారి విమర్శిస్తే బాగుండదు. మీరు విమర్శిస్తే మేము కూడా విమర్శిస్తాము. విమర్శకి ప్రతి విమర్శ ఉంటుంది కంపల్సరీగా. మీరు బెదిరించాలనుకుంటే మీరు ఎవరినైనా బెదిరించండి, కానీ జనసేన పార్టీ నాయకుల్ని మీరు విమర్శిస్తే బెదిరిస్తే భయపడేది లేదు. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, జనసేన నాయకులకు.
ఈరోజు ప్రెస్ మీట్కి గల కారణం ఏమంటే, మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా ఆరాధ్య దైవం పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. అందులో భాగంగానే మేము మా నియోజకవర్గ బాధ్యుడితో మన ప్రెస్ మీట్ అరేంజ్ చేసాము ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ నందు. మేము జగన్ గారిని విమర్శించే లేదు, ఏమీ లేదు, కానీ మేము జగన్ గారిని బుద్ధి మార్చుకొని మేము చెప్పి ఇది చేయడం జరిగినది. అందులో భాగంగా దానికి వాళ్ళు నిన్న మా మీద వేరే రకంగా వాళ్ళు వ్యక్తిగత ఎక్కడ బాధపడ్డారేమో తెలియదు, కానీ ఈరోజు వాళ్ళు మా నియోజకవర్గ సమన్వయ బాధ్యులు మాత్రము చాలా వ్యతిరేకంగా వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ బాధపడుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు ప్రెస్ మీట్ జరపడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఫస్ట్ పట్టణ అధ్యక్షులు పాటి సురేష్ అన్న గారిని మాట్లాడుతున్నారు.
ఈ ప్రెస్ మీట్కి, ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు మా జన సైనికులకు అందరికీ నా నమస్కారాలు. మొన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి విమర్శలకు ప్రతి విమర్శగా మా నియోజకవర్గ బాధ్యుడైన శ్రీ వాసగిరి మణికంఠ గారు కౌంటర్ ఇచ్చారు. దానికి మన నియోజకవర్గం వైసీపీ నాయకులు కొంతమంది చాలా దుర్భాషలాడారు. ఏమని వ్యక్తిగతంగా విమర్శించడం చాలా హేయమైన చర్య అది. ఎందుకంటే ఈరోజు నియోజకవర్గంలో జనసేన పార్టీకి ఫస్ట్ నుంచి ఆయన సేవలకి అతను చేస్తున్న ప్రజాసేవను గుర్తించి పవన్ కళ్యాణ్ గారు ఆయన సమన్వయకర్తగా, సమన్వయ బాధ్యుడిగా ఇక్కడ నియమించారు. మీరు జనసేన పార్టీ అంటే ఏదో సాదాసీదమైన ఒక స్వచ్ఛంద సంస్థలాగా భావిస్తున్నారేమో. గత ఎలక్షన్స్లో మా నాయకుడి యొక్క పవర్ ఏమో చూసింటారు మీరు, ఈ పాటికి అర్థమైంది మీకు. అయినా మీరు ఇంకా ప్రతిపక్ష అదే అధికార పార్టీ నాయకుల మాదిరి మాట్లాడుతున్నారు. మిమ్మల్ని 151 సీట్ నుంచి 11 సీట్లకు పరిమితం చేసిన ఘనత ఏమి అధపాతాళానికి తొక్కిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. అది ప్రజల వైపు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి ఆ రకమైన ఘనత సాధించారు. మీరు అర్థం చేసుకోండి ప్రజా తీర్పు ఏమి అనేది. మీరు ఊరికే అర్థం పర్థం లేకుండా ఆయన వ్యక్తిత్వాన్ని ఏది ఆయన ఏమి అట్లా ఇప్పుడు బండిలో దిగి టీ తాగుతాడు అనేది ఏమి ఇది? అసలు వ్యక్తిగతంగా అతన్ని విమర్శించడం ఎంతవరకు సబబు? పార్టీ పాలసీ ఏదైనా పార్టీ మ్యాటర్ ఉంటే అది తీసుకురండి, అంతేగాని అతన్ని ఊరికే అతను అట్లుంటాడు ఇట్లుంటాడు అట్లా చేస్తాడు ఇట్లా చేస్తాడు అనేది ఏమైనా మీరు మాట్లాడేదానికి ఒక అర్థం ఉందా? మీకు మతి భ్రమించింది, మీ నాయకునికి మాదిరి మీకు కూడా మతి భ్రమించింది. దయచేసి నేను ఏమంటున్నానంటే ఆయన కార్పొరేటర్తో ఎట్లా పోలుస్తాడంటే ఆయన అంటే మీరైతే ఏమైనా మాట్లాడవచ్చు, మేము మాట్లాడితే మీకు అంత ఇదిగా బాధ కలిగిస్తుందా? మేము మాట్లాడే ప్రతి మాట హుందాగా ఉంటుంది. మేము ఎక్కడ మా నాయకుడు రాజకీయాలు చేసేది చాలా ఉన్నతమైన రాజకీయాలు, చాలా హానెస్ట్గా చేస్తారు. ఎక్కడన్నా పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, కూటమిని అధికారంలోకి తెచ్చినప్పటి నుంచి ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారా? అది ఆయన గొప్పతనం. అధిక ఎలక్షన్స్ ముందు ఆయన చేసే కార్యక్రమాలు నచ్చక, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన దోపిడీలు అవన్నీ నచ్చక మాట్లాడారు. తర్వాత అధికారం వచ్చినప్పటి నుంచి ఒక్క మాట మాట్లాడలేదే. మీరు ఎక్కడో ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఇప్పుడు అట్లాంటి ఇది లేదు. మన అసెంబ్లీలో అతను 11 సీట్లకు పరిమితం అయిపోతే అతను ప్రతిపక్ష హోదా కావాలని అంటాడు. ఎక్కడైనా ఉందా ఇది? అది జర్మనీలో ఉంది అని చెప్పారు. అట్లాంటప్పుడు మీరు జర్మనీకి పోయి చేసుకోండి అని అన్నారు. దానికి మీకు ఎక్కడో ఖాళీ మీరు రకరకాలుగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు. పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడైతే వ్యక్తిగతంగా విమర్శించే అతన్ని డిప్యూటీ సీఎం వరకు తీసుకెళ్లారు మీరే. ఈరోజు మా నియోజకవర్గం నాయకుడైన వాసగిరి మణికంఠ గారిని కూడా విమర్శించడం మొదలుపెట్టారు మా మంచికే. అది ఈయనని ఎమ్మెల్యే వరకు తీసుకుపోవాలని ఆశీస్సులు ఉన్నాయి. 100% అది జరుగుతుంది రాబోయే కాలంలో. ఆయన ఎంతో మంచి సర్వీస్ చేస్తున్న వ్యక్తి మణికంఠ గారు. ఆయన సర్వీసుకి మెచ్చి మన అంత పెద్ద విపత్కర పరిస్థితి కరోనాలో కూడా మా మణికంఠ గారు ఆక్సిజన్ సిలిండర్లను సొంత వెహికల్లో తీసుకొని పోయి ఎంతోమంది ప్రజల ప్రాణాలు కాపాడారు. దానికి మెచ్చి చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకులో అతన్ని అభినందించారు. అది మీకు తెలుసునో తెలీదు. అతని సర్వీసెస్ ప్రతి ఒక్క జన సైనికునికి అండగా నిలబడినాడు. అంతో ఎంతో ఆర్థిక సహాయాలు చేస్తూ ఎంతోమంది ఆ రోజు కొంతమంది నాయకులు బయటికి వచ్చేదానికి కరోనాలో బయటికి రాలేదు. మీరు మాట్లాడుతున్న మీరు అధికార పార్టీలో ఉన్నా కూడా బయటికి రాలేకపోయినారు మీ నాయకులు. ఆ రోజునే మేము ఎన్నో అన్నదానాలు చేయడం జరిగింది, రక్తదానాలు, నేత్రదానాలు. ఎప్పుడు మేము ప్రజా ఇదిలో ఉన్న ప్రజా దర్బారులో ఉన్నాం. మేము ప్రజలకి ఏ మంచి చేసేదానికి రెడీగా ఉంటాం మేము. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ఎట్లా మాట్లాడతారండి? దయచేసి మీరు ఇవి మానుకోకపోతే ప్రతి ఒక్క జన సైనికుడు స్పందిస్తాడు. దయచేసి మీరు రాబోయే కాలంలో ఇట్లాంటి వ్యక్తిగత దూషణలకు, వ్యక్తిగత విమర్శలకు తావివ్వద్దండి. దయచేసి ఏదైనా ఉంటే పార్టీ పాలసీ మ్యాటర్ మాట్లాడండి, తెలుసుకోండి. దయచేసి మీకు హితవు చెప్తున్నాం, జనసేన గుత్తి జనసేన పార్టీ తరఫున హితవు కోరుతున్నాం. వైసీపీ నాయకులారా, మీ బుద్ధులు మార్చుకోండి. రాబోయే కాలంలో మీకు మరింత పతనావస్థలోకి వస్తారు. దయచేసి మసలుకోండి మంచిగా.